కాకినాడ రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పంతం నానాజీ పుట్టినరోజును పురస్కరించుకొని జనసేన కాకినాడ రూరల్ మండలం అధ్యక్షులు గేదెల చిన్నారావు ఆధ్వర్యంలో వాకలపూడి గ్రామం సూర్య మ్యాక్స్ థియేటర్ వద్ద కేకులు కట్ చేసి అందరికీ మిఠాయిలు పంచి ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా జనసేన నాయకులు మానేపల్లి మంజు, వెజ్జల దుర్గారావు, కొల్లుబోయిన శ్రీను, కనిగిరి సత్యనారాయణలు పాల్గొన్నారు. అనంతరం గేదెల చెన్నారావు మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాతగా ఎమ్మెల్యే నానాజీ ఎంతో అభివృద్ధి చేశారని అన్నారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో అభివృద్ధి సంక్షేమంలో నియోజకవర్గం దూసుకుపోతుందన్నారు. ఇలాంటి పుట్టినరోజులు ఎమ్మెల్యే పంతం నానాజీ ఎన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ రూరల్ శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు పంతం నానాజీ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వాకలపూడి గ్రామంలో ఆయనకి విశేష తెలుపుతూ కేక్ కటింగ్ ఏర్పాటు చేశారు మన జనసేన నాయకులందరూ కలిసి. ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని, ఆయన ఇంకా ఉన్నతమైన స్థానంలో చూడాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని మన జనసేన వాకలపూడి జనసేన పార్టీ తరపు నుంచి ఆయనకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం.
జై పంతం,
జై జై పంతం,
జై జై పంతం,
జై పంతం,
జై జై పంతం.
జై జై పంతం,
పంతం నానాజీ గారి నాయకత్వం,
పంతనాది నాయకత్వం, పంతనాది
వర్ధిల్లాలి,
పంతం నానాజీ గారి నాయకత్వం,
నాయకత్వం, పంతనాది
వర్ధిల్లాలి,
పంతం నానాజీ గారి నాయకత్వం,
నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. హ్యాపీ బర్త్డే పంతం నానాజీ గారు, happy birthday.
Happy birthday, happy birthday. ఈరోజు మా పంతం నానాజీ గారు బర్త్డే సందర్భంగా వాకలపూడి గ్రామంలో కేక్ కట్ చేయడం జరిగింది. దీనికి మా తోటి నాయకులు గేదెల చిన్నారావు గారు, మండల కార్యదర్శి సత్యనారాయణ గారు, వైడి ప్రసాద్, శ్రీను, కొలుబోయిన శ్రీను అందరూ కలిపి, నాయకులు అందరూ కలిపి ఈ కేక్ కట్ చేయడం జరిగింది. మా నాయకులకి పంతం నానాజీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన నిండు ఆరు ఆరు ఆరోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జై జనసేన,
జై జనసేన,
జై పంతం, జై పంతం, పంతనాది నాయకత్వం, పంతనాది నాయకత్వం, పంతనాది నాయకత్వం.
జై జై పంతం, జై జై పంతం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు మా నాయకుడు, మా బాస్ జన్మదిన వేడుకలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇందుకు నా తోటి కార్యకర్తలు, జన సైనికులు ఉన్న వాళ్ళందరూ కూడా సహకరించారు. ఇక్కడ అందరి సమక్షంలో ఇలా కేక్ కట్ చేయడం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది. మా సార్ ఇటువంటి పుట్టినరోజులు ఇంకా ముందు ముందు ఇంకా ఎక్కువగా చేసుకోవాలి, ప్రజల్లో కల్లా ఇంకా మంచి పనులు అలా చేస్తూనే కొనసాగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా మనస్ఫూర్తిగా మా సార్కి జన్మదిన శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా కాకినాడ రూరల్ శాసనసభ్యులు శ్రీ పంతం నానాజీ గారు జన్మదిన శుభాకాంక్షలు వేడుకల్ని మా వాకలపూడి గ్రామంలో ఇలా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది.
చాలా సూపర్. నిజంగా సిగ్నేచర్ చూడగానే నేను అనుకున్నాను, ఏమ్మా ఇది ఇంకా బాగా ఇలా సెట్ చేయవే, ఇదేం గోలరా బాబు అనుకున్నాను.
ఇలాంటి వేడుకలు మరిన్ని జరుపుకోవాలని శ్రీ పంతం నానాజీ గారికి ఆయు ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, దాంతోపాటు మరెన్నో ఉన్నతమైన పదవులు ఆయన అధిరోహించి మాకు ప్రజలందరికీ కూడా ఇంకా చాలా చాలా మంచి చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆ, ఆ, నేను అందులో బాబు నీకు చేశాను. ఆ, రూపాయి క్యాండిల్ ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు మనకి సరదా తాగుతున్నాము.
ఇప్పటికే ఎన్నుకున్న సంవత్సరంన్నర రోజుల్లోనే ఆయన ప్రజా నాయకుడిగా, ప్రజలు మెచ్చిన నాయకుడిగా అందరి మన్ననలు పొందిన వ్యక్తి అండి నానాజీ గారు. అలాంటి వ్యక్తిని మళ్ళీ మళ్ళీ గెలిపించుకోవాలని వాకలపూడి ప్రజానీకంతో పాటు కాకినాడ రూరల్ ప్రజానీకం కూడా చాలా మనస్ఫూర్తిగా కోరుకున్నారు. చాలా అందరికీ కూడా ఇలాంటి పుట్టినరోజులు మా నానాజీ గారు చాలా చాలా జరుపుకోవాలని, ఆనందంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Super.
అది అది ఆశీర్వాదం ఒకసారి.